తెలంగాణ జాగృతి అధినేత్రి కల్వకుంట్ల కవిత చిన్ననాటి స్నేహితురాలి భర్త అకాల మరణం చెందారు. ఈ ఆకస్మిక ఘటన పట్ల కవిత తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. తన స్నేహితురాలికి ప్రగాఢ సానుభూతి తెలిపారు. 2 వారాల క్రితం చింతమడకలో తన స్నేహితురాలు ఎంతో ఉత్సాహంగా సంబరంగా బతుకమ్మాడిందని కవిత గుర్తు చేసుకున్నారు. ఇప్పుడు ఆమె పుట్టెడు దుఃఖంలో ఉందని విచారం వ్యక్తం చేశారు. వీధి బలి అయినదని అలాగే కవిత ఆవేదన వ్యక్తం చేశారు. జీవితాంతం తన తోడుగా ఉండాల్సిన భర్త దూరం కావడంతో స్నేహితురాలు అనుభవిస్తున్న బాధ వర్ణనాతీతమని కూడా ఆమె పేర్కొన్నారు. ఈ కష్టం నుంచి తన స్నేహితురాలు, ఆమె కుటుంబ సభ్యులు త్వరగా కోలుకోవాలని ఆమె సానుభూతి వ్యక్తం చేశారు.
చింతమడక గ్రామంలోకి రావడం జరిగింది మళ్ళీ ఒకసారి. ఎందుకంటే గత 20 రోజుల ముందే మొత్తం గ్రామం అంతా కూడా పెద్ద ఎత్తున బతుకమ్మలు చేసి చాలా సంబరంగా పండుగ చేసుకున్నాం. నా చిన్ననాటి స్నేహితులు బాల, ఇంకొక బాలమణి, వెంకటలక్ష్మి వీళ్ళందరితో ఆడుకున్న జ్ఞాపకాలు కూడా అందరం ఆ సందర్భంలో గుర్తు చేసుకోవడం జరిగింది. నేను 20 రోజుల కింద ఈ ఊరికి వచ్చినప్పుడు వెంకటలక్ష్మి పాపం ముందటికి వచ్చి అందరితో పాటు సంబరంగా ఆహ్వానించింది. మరి అట్లాంటి నా స్నేహితురాలికి మరి భగవంతుడు చాలా పెద్ద కష్టాన్ని ఇచ్చిండు. అనుకోకుండా నిన్న పండగ పూట తన భర్త చనిపోవడం, కరెక్ట్గా 15-20 రోజుల్లోనే ఈ సంఘటన జరగడం మా అందరినీ కూడా చాలా తీవ్ర మనస్తాపానికి గురి చేసింది. మరి ఈ టైంలో వెంకటలక్ష్మి గారి కుటుంబ సభ్యులందరికీ కూడా ఆ భగవంతుడు మనోధైర్యాన్ని ఇవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి మొన్నటికి మొన్న జరిగిన సంబరాల్లో కలిసి పాల్గొన్న స్నేహితురాలికి జనరల్గా ఆడపిల్లల లైఫ్లో ఎంతకన్నా పెద్ద కష్టం ఏది ఉండదు కాబట్టి తనని పలకరించడానికి, ధైర్యం చెప్పడానికి రావడం జరిగింది. ఆమెకు మరి బాగుండాలని, ఆరోగ్యం బాగుండాలని, వారి కుటుంబానికి కూడా ధైర్యం ఇవ్వాలని చెప్పి భగవంతుని ప్రార్థిస్తున్నాను. Thank you. జై తెలంగాణ.